Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు మారబోతున్నాయా? ఒంటరి అనుకున్న వారు కలవబోతున్నారా? చంద్రబాబును ఓడించేందుకు మాస్టర్ ప్లాన్ వేశారా? ప్రస్తుతం ఇవే వార్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చక్కర్లు కొడుతున్నాయి. మొన్నటి వరకు janasena, ysrcp పార్టీలు వేరువేరుగా ఎన్నికల బరిలో దిగబోతున్నాయని ప్రచారం జరిగింది. కానీ ప్రస్తుతం మాత్రం ysrcp janasena పొత్తుగా బరిలోకి దిగబోతున్నాయని అంటున్నారు. తాజాగా హైదరాబాదులో కొంతమంది ysrcp కీలక నేతలు, janasena నేతలు సమావేశమై పొత్తు గురించి మాట్లాడినట్లు తెలుస్తోంది. జగన్ కొన్ని సీట్లను జనసేనకు కేటాయించాలని, ఉభయ గోదావరి జిల్లాల్లో కొన్ని సీట్లను janasena కోసం త్యాగం చెయ్యాలని, ఇరువురూ ఒక రాజీ ఫార్ములాకు రావాలని మాట్లాడుకున్నట్లు సమాచారం. జగన్ పవన్లు కలిస్తే Telugu desam party అడ్రస్ ఉండదని వారు అభిప్రాయపడినట్టుగా సమాచారం. ఈ విషయంలో జగన్కు పవన్కు సలహా ఇవ్వాలని, పొత్తుకు చేతులు కలపాల్సిందిగా కోరాలని ఆ ఇరు నేతలు భావిస్తున్నారట. మరి వారి కోరిక పట్ల పవన్, జగన్ నిర్ణయం ఎలా ఉండబోతుంది? వీరిద్దరూ కలుస్తారో లేదో వేచి చూడాల్సిందే.